Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అద్దంకి నాకే కావాలంటున్న వైవి సుబ్బారెడ్డి వారసుడు అని చెప్పి నేను ఒక టైటిల్ పెట్టాను. మరి అశోక్ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ అద్దంకి వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్న చింతలపూడి అశోక్ పరిస్థితి ఏంటి అనేది కూడా నేను ఒక క్వశ్చన్ మార్క్ పెట్టున్నాను అక్కడ. ఇక్కడ ఈ అనాలిసిస్ గురించి మనం చెప్పుకునే ముందు, దీని మీద అనాలిసిస్ చేసే ముందు ఈ టాపిక్ మీద అసలు అద్దంకి కేంద్రంగా ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రకాశం జిల్లా, అది కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోనే అద్దంకి అనేది ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీ. లైక్ మనం ఏలూరి సాంబశివరావు ఎమ్మెల్యేగా ఉన్న పర్చూరు తీసుకున్న అద్దంకి లాంటివైనా ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీ. ఎస్పెషల్లీ కొంతకాలంగా టీడీపీకి ఒక సాలిడ్గా నిలబడుతున్న కాన్స్టిట్యున్సీస్ అవి. అయితే వైఎస్ఆర్సీపీకి మాత్రం అద్దంకి కాన్స్టిట్యున్సీ అనేది ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ పెడతానే ఉంది జగన్మోహన్ రెడ్డికి. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతానే ఉన్నారు వాటిల్లో. అది కూడా అద్దంకి లాంటి ఒక కాన్స్టిట్యున్సీ మీద జగన్మోహన్ రెడ్డి ఫోకస్ కూడా అంత సీరియస్గా పెట్టలేకపోతా ఉన్నారు. ఆయనకి ఎవరైనా ఫీడ్బ్యాక్ సరిగా ఇవ్వట్లేదా, లేకపోతే గ్రౌండ్ రియాలిటీస్లో ఆయన చెక్ చేసుకోవట్లేదా, కానీ ఆయన చేసిన ప్రయోగాలన్నీ కూడా అద్దంకి కేంద్రంగా వృధా ప్రయత్నాలే అవుతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఎక్కడో ఉన్న చింతలపూడి అశోక్ని తీసుకొచ్చి అక్కడ ప్లాంట్ చేస్తే రవికి పోటీగా ఈరోజు ఇక్కడ వైవి కొడుకైన విక్రాంత్ అక్కడ నాకే కావాలి ఆ టికెట్ అని కూడా మళ్ళీ రేసులోకి వస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూస్తే అద్దంకి కాన్స్టిట్యున్సీలో చాలా విచిత్రకరమైన పరిస్థితి వైసీపీలో. ముందుగా 2014 ఎన్నికల కంటే ముందు అప్పటికే గొట్టిపాటి రవి లాంటి వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత జగన్ పార్టీ పెట్టిన పరిస్థితుల్లో ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చున్నారు. ఎప్పుడు 2014లో వైసీపీ నుంచి గెలిచారు. అది కూడా టీడీపీ నుంచి పోటీ చేసిన కరణం వెంకటేష్ను ఓడించి, then అక్కడి నుంచి 23 మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే టీడీపీలోకి వచ్చారో వాళ్ళలో ఒకటిగా రవి కూడా అక్కడికి టీడీపీకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత 2019 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికల్లో అక్కడ రవికి టికెట్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. బలరాముని బలవంతంగా చీరాలు పంపించారు. చీరాల నుంచి అప్పుడు ఆమంచి ఆల్రెడీ వైసీపీలోకి వెళ్ళున్నారు కాబట్టి then ఆ రోజు అద్దంకిలో పూర్తి స్థాయిలో బాచిన చెంచుగరటికి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. బట్ ఆ రోజు బాచిన చెంచుగరటి ఓడిపోవడం జరిగింది అక్కడి నుంచి 19 ఎన్నికల్లో. మళ్ళీ బుజ్జినే గెలిచారు, బుజ్జి అలియాస్ రవి బుజ్జి గెలిచారు. గెలిచిన తర్వాత పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అన్ని రకాలుగా బుజ్జిని టార్గెట్ చేసే ప్రయత్నం జరిగింది. ప్రెషర్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆయన గ్రానైట్ బిజినెస్ను టార్గెట్ చేశారు. దాదాపు 100 కేసులు పెట్టారు ఆయన మీద. కానీ రాక్ సాలిడ్గా నిలబడ్డారు ఆయన. ఎన్ని కేసులు పెట్టినా పార్టీ మారే ప్రయత్నం చేయాల. ఇక అక్కడి నుంచి అద్దంకిలో ఎవరో ఒకరు ఇన్ఛార్జ్ కావాలి కాబట్టి కొన్ని రోజులు పాపం గరటే ఇన్ఛార్జ్ ఉన్నారు. ఆ తర్వాత ఆయన కొడుకైన బాచిన కృష్ణ చైతన్యాన్ని కొన్ని రోజులు ఇన్ఛార్జ్గా పెట్టారు. అలా ఏదో పాపం రవితో అలా అలా వాళ్ళు పోరాడుతూ వచ్చారు. లాస్ట్ మినిట్లో ఊహించిన విధంగా ఒక ట్విస్ట్ తీసుకొచ్చారు. వైవి సుబ్బారెడ్డికి శిష్యుడైన పాణ్యం హనిమిరెడ్డిని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేశారు జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఎన్నికలకి ఇంకా 4-5 నెలలు ఉంది అనగా. ఇక్కడ రవిని చూస్తేనేమో ఒక సాలిడ్ పర్సనాలిటీ, తనకు ఇండివిజువల్ ఇమేజ్ ఉంది, జనం మనిషిగా పేరుంది. అలాంటి రవికి చెక్ పెట్టేందుకు హనిమిరెడ్డి అసలు సరిపోతాడా అన్న అనుమానం కూడా వచ్చింది ఆ నేతల్లో. ఇక కృష్ణ చైతన్యకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన వర్గం కూడా ఆ రోజు పాణ్యం హనిమిరెడ్డికి సపోర్ట్గా పనిచేయలేదు. Then ఇక మొన్నటి ఎన్నికల సమయంలో మరోసారి కూటమి వేవ్లో రవి భారీ మెజారిటీతో గెలిచారు. హనిమిరెడ్డి ఓడిపోయారు. అసలు ఓడిపోయిన తర్వాత ఆయన ఎక్కడున్నాడో కూడా ఎవరికీ తెలియదు. అసలు ఆయన ఎక్కడి నుంచో తీసుకొచ్చి పడితే ఆయన స్థానికుడు కూడా కాదు, కానీ ఇప్పుడు కాడి కింద పడేశాడు పూర్తిగా. ఇలాంటి సిచ్యువేషన్లో రవి ఈరోజు గెలిచి మినిస్టర్ కూడా అయి ఉన్నారు. రవికి చెక్ పెట్టాలంటే ఇంకో సాలిడ్ పర్సనాలిటీ కావాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. స్థానికంగా అంతమంది ఉన్న జగన్మోహన్ రెడ్డికి పనికిరాల. ఎక్కడో ఉన్న పల్నాల్లో ఉంచి అశోక్ను తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఒక డాక్టర్ అయినా లోకల్గా చింతలపూడి అశోక్ను తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేస్తే ఈరోజు అశోక్ బుజ్జిని ఇప్పుడే తాను ఓడించినట్టుగా ఫీల్ అవుతూ చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు, చాలా మాటలు డెలివరీ చేస్తూ ఉన్నారు, సినిమా డైలాగులు కూడా వదులుతూ ఉన్నారు. సో అటు బుజ్జి ఇప్పటిదాకా ఆయన గురించి కానీ ఆయన మీద కానీ ఎక్కడ స్పందించలేదు. స్థానికంగా బుజ్జి అనుచరులే, బుజ్జి ఫాలోయర్సే అశోక్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇది నడుస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే తనకంటూ కూడా అశోక్ ఒక రూట్ వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అద్దంకిలో. అలాంటి టైంలో ఈరోజు సీన్లోకి విక్రాంత్ రావడం జరిగింది. ఎవరైతే వైవి సుబ్బారెడ్డి కొడుకైన విక్రాంత్ ఈరోజు హఠాత్తుగా సీన్లోకి వచ్చారు. మొన్నటి వరకు కూడా బాలినేని లేరు కాబట్టి ఆయన ఒంగోలు పంపిస్తారు, ఒంగోలు నుంచి పోటీ చేస్తారు ఆయన, లేకపోతే చెవిరెడ్డి ఆల్రెడీ జైల్లో ఉన్నారు, వచ్చినా ఆయన చంద్రగిరికే పరిమితం అవుతాడు, ఒంగోలుకు రారు, కాబట్టి చెవిరెడ్డి ప్లేస్లో ఎంపీగా నిలబెడదాం ఆయన అనే చర్చ జరుగుతూ వచ్చింది పార్టీలో. అలాగే విక్రాంత్ ఫోకస్ అవుతూ వచ్చారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తాను అద్దంకి నుంచే పోటీ చేస్తానని విక్రాంత్ అంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అటు వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు ఎంత చెప్తే అంత జగన్మోహన్ రెడ్డి తన సొంత బాబాయ్. ఆల్రెడీ తనకి టికెట్ లేకుండా చేసినప్పటికీ తనకి రాజ్యసభ ఇచ్చారు, రెండుసార్లు టీటీడీ ఇచ్చారు, ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు ఆయన. అందుకే తాను ఎలాగూ ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం లేకుండా ఉన్నాను కాబట్టి తన కొడుకు విక్రాంత్ అయినా ఒంగోలులో ఫోకస్ చేయాలి, తన పట్టు అక్కడ కోల్పోకూడదు అని చెప్పేసి ఆయన భావిస్తూ ఉన్నారు. అందుకే అద్దంకి అంటే వాళ్ళందరికీ కూడా చాలా సుపరిచితమైన ఏరియా కాబట్టి సో అందుకే ఆ స్థాయిలో విక్రాంత్ అద్దంకి మీదే ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకనే నాకు అద్దంకి సీటే కావాలంటూ కూడా విక్రాంత్ పట్టుబడతా ఉన్నారు అనేది పార్టీలో జరుగుతున్న చర్చ. మరి వైవి సుబ్బారెడ్డి మాట కాదనలేక విక్రాంత్ని తీసుకొచ్చి మళ్ళీ ఇన్ఛార్జిగా పెడితే then what about Chintalapudi Ashok అనేది ఇంకొక పెద్ద $1 మిలియన్ ప్రశ్న. మొత్తానికైతే రెడ్డొచ్చి మొదలాడే అన్నట్టుగా ఒక సామెత ఉంటుంది. అలాగే మరొక ఒకరు రావడం ఉన్న వాళ్ళని తీసేయడం, ఒకరు రావడం ఉన్న వాళ్ళని తీసేయడం, ఇదే జరుగుతూ ఉంటుంది. రెండో కృష్ణుడు మూడో కృష్ణుడు అని చెప్తూ ఉంటారు డ్రామాలు వేసేటప్పుడు స్టేజ్ మీద. అలాగే జరుగుతూ ఉంది అద్దంకిలో. సో ఇదే అటు బుజ్జికి కూడా ఒక పెద్ద ఎసెట్ కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ ప్రయోగాలే బుజ్జికి అక్కడ బలోపేతం అవుతున్నాయి, బుజ్జిని ఇంకా బలోపేతం చేస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్కి జగన్మోహన్ రెడ్డి ఎప్పటికైనా ఫుల్ స్టాప్ పెడితేనే ఆ అద్దంకి లాంటి చోట ఆయన పార్టీకి ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉంటుందనేది వాస్తవం.